హాయ్ అండి, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ప్రశాంతంగా పూజ కూడా చేసుకొని నా మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఎన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలో అన్ని బ్లౌజులు కటింగ్ చేసి పెట్టుకుంటున్నానండి నేనైతే. ఇంక ఇవి కటింగ్ చేసి పెట్టుకొని మిషన్ నేనైతే మిషన్లో డైలీ క్లీన్ చేసుకుంటా అండి. డైలీ మిషన్ క్లీన్ చేసి ఆయిల్ వేసి పెడతాను. ఆయిల్ వేసి పక్కకు పెట్టి ఈరోజు టిఫిన్ చేయలే కాబట్టి వేడివేడి సాంబార్తో లైట్గా కొంచెం అన్నం తిని వర్క్ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే చాలా వరకు పనిలో పడి మన హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తున్నామండి. టైంకి ఫుడ్ తీసుకోకుండా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి చాలా వరకు బాధపడుతున్నాం కాబట్టి ఇక నుంచి అలాంటిది ఏది రాకుండా చూసుకోవాలని నేను ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా నా హెల్త్ విషయంలో, ఫ్యామిలీ హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేదాన్ని. ఈ మధ్య కొన్ని చిన్న చిన్న ఆలోచనలు చేయబట్టి చాలా వరకు నెగ్లెక్ట్ చేసిన. ఇక నుంచి అవన్నీ పక్కకు పెట్టి ఇంకా సాఫీగా ముందుకు సాగాలని ఫిక్స్ అయిపోయినాను అనమాట. మనం బాగుంటేనే ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోగలుగుతామండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మరి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇదే ఫాలో కాండి, హెల్త్ ఇంపార్టెంట్ అండి. బాయ్.